రానున్న ఆరు ఏడు రోజుల్లో మనకి ఎన్నికలు వస్తున్నాయి. నిన్న జరిగిన పోస్టల్ బ్యాలెట్లో నిజంగా ఒక మనశ్శాంతి అనేది లభించింది మాకైతే. కంప్లీట్గా అందరూ కూడా విద్యావంతులైన ప్రతి ఒక్కరూ కూడా tdpకి కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభ పరిణామం. రాబోయే ఈ జరిగే ఇంకా ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా మనకు అత్యంత మెజారిటీ రాబోతుంది పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా. చాలా ఆనందకరంగా ఉంది. దీన్ని దీని సంకేతం ఏంటి అని అంటే, ఈరోజు అభివృద్ధి కావాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధితో పాటు ప్రతి ఒక్కరికి సాధికారత కావాలి. అది లేని రాష్ట్రం ఐదేళ్లగా అధోగతి పాలైపోయి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతూ వచ్చాము. కింద స్థాయి అంటే ఈ రోజు పని చేస్తే కానీ పూట గడవని స్థాయి ప్రజల దగ్గర నుంచి కూడా బాగా ఉన్నతంగా ఎంతో డబ్బు సంపాదించిన వ్యక్తుల దాకా కూడా ఎవరి పరిధో ఎవరి పరిధిలో వాళ్ళు రకరకాలైన ఇబ్బందుల్ని, వేధింపుల్ని చూస్తా వచ్చారు ఈ ఐదేళ్లలో.